దేవునికి స్తోత్రము కలుగునుగాక. సత్యదైవార్చన పాటల పుస్తకంలోని యాత్రికుడి పదధ్వనులు సెక్షన్లో నుండి దైవజనులు అపోస్తలులు అద్దంకి రంజిత్ ఓఫిరయ్య గారు రచించిన అద్భుతమైన ఆత్మాభిషిక్త గీతము రెండవ పాట. నవనార్వ భువనాధిప కారుణ్య గుణశోభిత శుభకర నవనార్హ భువనాధిప కారుణ్య గుణశోభిత శుభకర నవనార్వ భువనాధిప. అలవినుతుడవు తండ్రి వక్షమ్ము నెడబాసి ఇలా కన్యయౌ పొలతి గర్భమ్ము నటజొచ్చి. అలవినుతుడవు తండ్రి వక్షమ్ము నెడబాసి ఇలా కన్యయౌ పొలతి గర్భమ్ము నటజొచ్చి. స్వర్లోక మహిమను త్యజించి తేలకు స్వర్లోక
మహిమను త్యజించి తేలకు
నీ ప్రేమ నిన్నగనా తరమటే ఓ ప్రేమ సింధు, నీ ప్రేమ నిన్నగ నా తరమటే ఓ ప్రేమ సింధు. నవనార్వ భువనాధిప కారుణ్య గుణ శోభిత శుభకర నవనార్వ భువనాధిప. అలవిమల మౌదూత సైన్యంబు నిను గొలువ దివి వీడి ఇలా పసుల కొట్టాన పవలింప. అలవిమల మౌదూత సైన్యంబు నిను గొలువ దివి వీడి ఇలా పసుల కొట్టాన పవలింప. ఆ దూత నవనము విడనాడి తేలకో
నవనము
నీ ప్రేమ నిన్నగనా తరమటే ఓ ప్రేమ సింధు, నీ ప్రేమ నిన్నగ నా తరమటే ఓ ప్రేమ సింధు నవనార్వ భువనాధిప, కారుణ్య గుణ శోభిత శుభకర నవనార్వ భువనాధిప. నరుల మరులై నిత్య జీవంబునందంగా పాపాలి తరింప దరకే గుదెంచితి. నరుల మరులై
నిత్య జీవంబునందంగా
పాపాలి తరింప దరకే గుదెంచి నిన్ను దూరు పాపాలి ప్రేమించితేలకు, నిన్ను దూరు
పాపాలి ప్రేమించితేలకు
నీ ప్రేమ నిన్నగనా తరమటే. ఓ ప్రేమ సింధు నీ ప్రేమ నిన్నగనా తరమటే. ఓ ప్రేమ సింధు నవనార భువనాధిప, కారుణ్య గుణ శోభిత శుభకర నవనార్వ భువనాధిప. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని పరిశుద్ధ వాక్యములో నుండి మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనాన్ని నేనే చదువుతున్నాను. అందరూ శ్రద్ధతో ఆలకించండి. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. చదువబడిన ఈ లేఖన భాగము ద్వారా దేవుడు ఇక్కడ ఉన్నటువంటి మనందరినీ, ఈ కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ప్రభువునందు నాకత్యంత ప్రియులారా, 2000 సంవత్సరాల క్రిందట యోసేపు అనే ఒక పురుషుడు మరియా అనే ఒక కన్యకను ప్రదానము చేసుకున్నాడు. అయితే ఇంకా పెళ్ళైతే కాలేదు. ఈ లోపల యోసేపు అనే ఆ పురుషునికి మరియా ప్రదానము చేసుకున్నటువంటి యోసేపు అనే ఆ పురుషునికి ఒక వార్త వినబడింది. అదేంటంటే, నీవు ప్రదానము చేసుకున్నటువంటి మరియా ఇప్పుడు గర్భవతి అనే వార్త యోసేపుకు తెలిసింది. యోసేపు అనే ఈ పురుషుడు నీతిమంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఎప్పుడైతే మరియా గర్భవతి అయినది అని తెలిసిందో, వారి గ్రామానికి వెళ్ళి పెద్ద పంచాయతీ పెట్టి నేను మాట్లాడితే ఆ కుటుంబానికి, ఆ మరియకు కూడా అవమానం అనేది జరుగుతుంది. మరి ఒక కుటుంబాన్ని, ఒక మనిషిని అవమానపరచడం ఎందుకు? ఏదో తప్పు చేసి ఉండొచ్చు, గర్భవతి కావచ్చు, కానీ నేను ఇప్పుడు వెళ్ళి 10 మందిలో వాళ్ళని పిలిచి పంచాయతీ పెట్టి అల్లరి అల్లరి చేస్తే ఆ కుటుంబం అవమానపరచబడుతుంది, మరియ కూడా అవమానపరచబడుతుందని రహస్యంగా ఆమెను విడనాడడానికి ఉద్దేశించినాడు. అయితే దేవుని దూత యోసేపుకు ప్రత్యక్షమై, నీవు ప్రదానము చేసుకున్న మరియను చేర్చుకొనుటకు నీవు భయపడొద్దు, ఆమె తప్పు చేయలేదు, ఆమె గర్భము ధరించింది పరిశుద్ధాత్మ వలన కలిగింది, కాబట్టి ఆమెను చేర్చుకొనుటకు నీవు భయపడవద్దు. ఆమె ఒక కుమారుణ్ణి కంటుంది, ఆ కుమారుడు తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అనే పేరు పెట్టుదు అన్నాడు. యోసేపుతో దేవదూత చెప్పినట్టు మరియమ్మ కుమారుణ్ణి కన్నది, ఆయన పేరు యేసు అని పెట్టారు. ఆ యేసు అనే పేరుకు అర్థం రక్షకుడు. ఎవరిని రక్షిస్తాడంటే తన ప్రజలను. దేని నుండి రక్షిస్తాడు? వారి పాపముల నుండి. గనుక ఆయనకు రక్షకుడనే పేరు, యేసు అనే పేరు. ఈ సృష్టికంతటికి కారణభూతుడు యేసుక్రీస్తు ప్రభువారు. భూమిని, ఆకాశమును, సకల మానవ జాతిని అంతటిని సృష్టించినవాడు యేసుక్రీస్తు ప్రభువు. కనుక భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా యేసునాథుని ప్రజలు, ఆ యేసుదేవుని ప్రజలు. మరి ఆదాము హవ్వలు వద్దన్న పనిచేసి పాపులైనారు. ఇంతమంది సంతానాన్ని వాళ్ళు కన్నారు.
పాపులైనటువంటి మనుషులు నరకపాత్రులైపోయినారు. కనుక నరకపాత్రులైనటువంటి మనుషులను, మానవులను పాతాళంలో అగ్నిగుండంలో పడకుండా తప్పించి రక్షించి దేవుడుండే సత్యలోకానికి చేర్చడానికి ఆ దేవునిలోని ఒక అంశ, దేవునిలోని ఒక భాగం మరియమ్మ గర్భములో దేవుడు తయారు చేసిన శరీరాన్ని తొడుక్కొని ధరించుకొని భూమి మీద ఆయన అవతరించాడు, జన్మించాడు. అదే ఈ లోక ప్రజలందరికీ కూడా మహా సంతోషకరమైన సువార్త. అది యేసునాథుని జననము. ఆయనే గనక పుట్టకపోతే, ఆయనే గనక జన్మించకపోతే, ఆయనే గనక అవతరించకపోతే ఈ భూమి మీద పుట్టిన ఏ మానవుడైనా, ఏ మనుషుడైనా, ఏనాటికైనా, ఎన్నటికైనా, ఎప్పటికైనా దేవుడుండే సత్యలోకానికి చేరే అవకాశమే లేదు. అటువంటి ఘోరమైనటువంటి పరిస్థితిని తారుమారు చేసి మనుషులందరూ మోక్షము చేరడానికి తానే మార్గమై భూమి మీద అవతరించాడు. నేనే మార్గము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడును రాడని మానవ సమాజానికి నోరారా చెప్పాడు. ఆ రక్షకుడైన యేసునాథుని జన్మదిన శుభములు, ఆశీర్వాదములు ఈ కుటుంబానికి దేవుడు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. దేవుని సేవకులు శ్రీనివాస్ ప్రార్థన చేస్తాడు. మనమందరం ప్రార్థనలో ఏకీభవించుదాం.